హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత మీరందరూ క్షేమంగా ఉండాలని మా ప్రార్థన. ప్రియులారా, మరి ప్రభు సన్నిధిలో ఉండి మనము ఈ పునరుత్థాన దినమందు దేవుని సన్నిధిలో కనపడటానికి ఇష్టపడాలి. రండి, దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. మత్తయి శుభవార్తలో 21వ అధ్యాయం 13వ వచనంలో ఈ రీతిగా ఉంది: నా మందిరము ప్రార్థనా మందిరము అనబడును. The Gospel according to Matthew 21:13, my house will be called a house of prayer. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే ప్రియులారా, ప్రభు యొక్క మందిరమే ప్రార్థనా మందిరము అని అనబడుతుంది. పిల్లలు, సాధారణంగా లోకంలో మరి గుళ్ళు గోపురాలు ఎన్నో చూస్తూ ఉంటాం. ఏ మందిరానికి ఈ దేనికి కూడా ప్రార్థనా మందిరం అని పేరున్నట్టుగా నేను ఎరగనండి నా ఈ చిన్న జీవితంలో. ప్రియులారా, మనం గమనిస్తే ఇక్కడ యేసయ్య సన్నిధికి, మరి యేసయ్య మందిరానికి మాత్రమే ప్రార్థనా మందిరం, అది ప్రార్థన వినబడే స్థలము అండి. ప్రభు మన మొరలను ఆలకించే స్థలం, ప్రభు యొక్క ప్రసన్నత మనం పొందుకునే స్థలం అది. ఎవరైతే బాధలో, కష్టంలో, వేదనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉండి కొంచెం సేద తీరాలి అనుకుంటామో అటువంటి సమయంలో ఎక్కడికి, ఏ మూలకు వెళ్ళినా, ఏ పార్కుల్లోకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సేద తీరలేమండి. అదే దేవుని మందిరానికి వచ్చావనుకో, నీకు ప్రశాంతత దొరుకుతుంది, నీ వేదనలన్నీ కూడా తొలగిపోతాయి, నీ దుఃఖం నాట్యంగా మార్చబడుతుందండి, నోటి నిండా నవ్వు ఉంచుతాడు ప్రభు. ప్రభు సన్నిధిలో ఎంతో నెమ్మది మనకి ఉంటుందని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి తెలియచేస్తున్నాను. అది నీవు అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి అంటే ప్రియులారా, ఈ దినం పరిశుద్ధ సన్నిధానానికి రండి. ప్రార్థనా మందిరాల్లో మీరు కనపడడానికి సిద్ధపడమని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులారా, మనము దేవుని మందిరాలలో కనపడి దీవించబడడానికి సిద్ధపడాలని చెప్పి వాక్యం బట్టి తెలియచేస్తా ఉన్నాను. ఆయన మందిరంలో ఆనందం మనకి కనబడుతుందండి. ప్రియులారా, ఆయన మందిరంలో మనల్ని ఆయన ఆనందింప చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. యెషయా 56వ అధ్యాయం 7వ వచనంలో ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపచేసేదను అని అంటా ఉన్నాడు. ప్రియులారా, నిజం దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో ఆ ప్రకారంగా ఆయన చేస్తాడండి. మనం వాక్యాన్ని విశ్వసించినట్లయితే వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, వాక్యం మనల్ని ఆనందింపచేస్తుంది, వాక్యం మన యొక్క దాహాన్ని తీరుస్తుందండి, మన ఆకలిని తీరుస్తుంది అని చెప్పి తెలియచేస్తున్నాను. అది ఆత్మ సంబంధమైనది అయినప్పటికీ ఏ సంబంధమైనప్పటికీ ప్రియులారా, మనము ఆశీర్వదించబడటం నిశ్చయము, తథ్యము అని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. నిజమైన ఆనందం, సంతోషం లోకంలో నీకు ఎక్కడా దొరకదు. కానీ ప్రభు సన్నిధిలో కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకున్నప్పుడు ప్రియులారా, మనసారా ప్రభుని ఆరాధించినప్పుడు ఆనందం, సంతోషం నువ్వు అనుభవించగలుగుతావు. అందుకే దావీదు భక్తుడు ఎల్లప్పుడూ కూడా తన ఆశను ఈ రీతిగా వ్యక్తం చేస్తా ఉంటాడు. 23వ కీర్తన 6వ వచనం అంటాడు, యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను అంటాడండి. 52వ కీర్తన 8వ వచనంలో నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అంటా ఉన్నాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇంతగా తన ఆశను భక్తుడైన దావీదు మహారాజు వ్యక్తం చేస్తా ఉన్నాడండి. ఏమీ లేవా అతనికి? చక్కటి నివాసాలు ఉన్నాయండి, మరి చక్కటి విశ్రాంతి స్థలాలు ఉన్నాయి. అయితే అవి అటెక్కడా కూడా ఆయనకు నెమ్మది లేదు. కానీ ప్రభు సన్నిధిలో దేవుని మందిరంలో నెమ్మది ఉన్నట్టుగా ఆయన తన ఆశను తెలియచేస్తా ఉన్నాడు. నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు వలె ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డ, నీవు దేవుని మందిరంలో కనపడు. నువ్వు ఎల్లప్పుడూ కూడా పచ్చని ఒలీవ చెట్టు వలె. ఒలీవ చెట్టు ఎప్పుడూ కూడా దాని ఆకులు కానీ ఆ చెట్టు అంతా కూడా ఆరోగ్యానికి, ఆనందానికి సూచనగా కనబడుతుందండి ప్రియులారా. అలాగే దేవుని సన్నిధిలో నీవు ఉంటే పచ్చని ఒలీవ చెట్టు వలె ఉంటావు. నువ్వు నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది. కాబట్టి నీవు సిద్ధపడుతూ నీ కుటుంబాన్ని సిద్ధపరిచి ఆశీర్వదించబడాలని తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ కూడా ఆ రీతిగా నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నేను బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయం 4వ వచనం, నీ దేవుడైన యెహోవా నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుతమైన ఈ వాగ్దానం మీరు స్వీకరించండి. ఆయన ఆశీర్వాదాలకు వారసులు కండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నా. నూతన వస్త్రంలో అడుగుపెట్టిన బిడ్డలను దీవించండి. పునరుత్థాన దినమందు నీ సన్నిధిలో కనపడతానని వాగ్దానం తీర్మానం చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డను, వారి వారి కుటుంబాలను, చిన్న బిడ్డలను ప్రభా, తల్లిదండ్రులను ఆశీర్వదించి దీవించమని వేడుకుంటున్నాను ప్రభా. నీ మహిమగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం నాయన. నీ మందిరంలో ఉండాలన్న ఆశ ప్రభా, నీ మందిరంలో పచ్చని ఒలీవ చెట్లు వలె మేము ఎదగాలన్న ఆశ మా హృదయవాంఛలు తీర్చి నడిపించి మహిమ పొందుకోమని దీని దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి ప్రభా. నాయన ఇంకా నాయన ఎవరైనా ప్రభా ఇది నన్ను బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా. నాయన బాధల్లో ఓదార్పును దయచేసి మహిమ పొందుకోమని ప్రభా. నాయన లేవనెత్తమని, దక్షిణ హస్తం చేత బిడ్డను నాయన పైకి లేవనెత్తమని వేడుకుంటున్నాను తండ్రి. ధైర్యపరచండి, స్థిరపరచండి.
దేవా, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావమును చేత నింపి నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము ప్రతి ఒక్క బిడ్డకు సదా తోడై ఉండును గాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.